Medak parliament Congress party అభ్యర్థి నీలం మధు తరపున మెదక్ కలెక్టరేట్లో మెదక్ MLA మైనంపల్లి రోహిత్రావు ఆధ్వర్యంలో రెండు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా మెదక్ MLA మైనంపల్లి రోహిత్రావు మాట్లాడుతూ 10 ఏళ్లలో జరగని అభివృద్ధి చేసి చూపిస్తానని పేర్కొన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేందుకు కృషి చేస్తానని ఆయన అన్నారు. ఎన్నికల కోడ్ అనంతరం త్వరలో మెదక్ పట్టణం సుందరీకరణ చేస్తానని అన్నారు. మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు బడుగు బలహీన వర్గాలకు చెందిన జనాకర్షణ ఉన్న మంచి వ్యక్తి అని ఆయనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ party Narsapur, Dubbaka assembly incharge Rajireddy, చెరుకు శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మెదక్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, రామాయంపేట కౌన్సిలర్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి 0 సీట్లు వచ్చింది. మరి మెదక్ పార్లమెంట్ లా మొత్తం అందరూ బీఆర్ఎస్ గెలిచి నువ్వు ఒక్కదాని ఓడిపోయినావంటే నీ పరిపాలన, నీ దోపిడీ ఏ విధంగా ఉందో ప్రజలు చెప్పకనే చెప్పింది. చెప్పకనే చెప్పినాక దానికి నువ్వు సిగ్గుపడకుండా పనికిరాని మాటలు మాట్లాడి ఏదో అదేంటి బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పి మరి మీ ద్వారా ఈ పిచ్చి పిచ్చి లెక్కలు చేసిన వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఏదో ఇంతకు ముందు తుట్రుం పుట్రుం గారితో పెట్టుకున్నట్టు అనుకుంటున్నారేమో. మైనంపల్లి రోహిత్ బిడ్డ పొట్టు పొట్టు ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారు అని తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా అయిపోయిందో మీకు తెలుసు. టికెట్లు ఇస్తాం రండ్రా బాబు అంటే టికెట్లు తీసుకునే పరిస్థితి లేదు. వరంగల్ టికెట్ అనౌన్స్ చేసినాక టికెట్ నాకు వద్దురా బాబు అని ముఖం మీద కొట్టి ఆనాడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ముఖం మీద కొట్టిన వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు గారు. మైనంపల్లి హనుమంతరావు గారు ఉసురు తగిలితే ఏ విధంగా ఉంటది అని మరి మీకు ఇప్పటికైనా తెలుస్తుంది, తెలిసింది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు మైనంపల్లి హనుమంతరావు గారు టికెట్ వద్దంటే ఇవాళ అందరూ కూడా టికెట్లు వద్దనే పరిస్థితి. అవునా కాదా? అవునా కాదా? టికెట్లు ఇస్తే అరే మీ టికెట్ వద్దురా బాబు అని చెప్పి ఇప్పుడున్న బీఆర్ఎస్ అభ్యర్థిని కూడా బతిమలాడి తెచ్చుకున్నారు. బతిమలాడి తెచ్చుకొని ఇవాళ నిలబెడుతున్న పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీట్ వచ్చే పరిస్థితి కూడా లేదు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, దమ్ముంటే ఒక్క సీట్ అన్న గెలిచి మీరు చూపియాలని చెప్పి ఇవాళ మాట్లాడుతా ఉన్నా. అదే విధంగా నేను ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, మీరేదో పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు ఏదో మాట్లాడుతా ఉన్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోతా ఉన్నది. పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఆ ఐదుగురు తప్ప ఇంకెవ్వరు కూడా ఆ పార్టీలో మిగిలరు అని చెప్పి కూడా మరి మీ ద్వారా మరి ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి, అంటే ఎప్పుడు కూడా ప్రజలలో ఉండే వ్యక్తి. అదే ఒక బీఆర్ఎస్ అభ్యర్థి గురించి మాట్లాడితే ఈయన చేసే లెక్కలు ఎట్లుండే అంటే ఒక ఐఏఎస్లకు, ఒక ఐఏఎస్ గౌరవానికి, ఒక ఐఏఎస్ ప్రతిష్టకి భంగం కలిగించే విధంగా ఆనాడు ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కాలు మొక్కడం జరిగింది. ఒక ఐఏఎస్ అధికారి ఉండి ముఖ్యమంత్రి కాలు మొక్కుతారా? అంటే మొత్తం ఐఏఎస్ ఇజ్జత్ కూడా తీసే విధంగా మరి వీళ్ళు పనిచేసిన వాళ్ళు, మొత్తం దోచుకున్న వాళ్ళు, దోపిడీ చేసుకున్న వాళ్ళు ఇవాళ మళ్ళా ప్రజలను మోసం చేయడానికి వచ్చేస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఏ ఊరికి పోయినా వీళ్ళని తరిమి తరిమి కొట్టే పరిస్థితి ఉన్నది అని చెప్పి మరి మీ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మరి ప్రజలకు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే విధంగా ఏ ఊరికి పోయినా ప్రజలు కూడా మాకు చెప్తా ఉన్నారు అని తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా మరి అధికారులలో అత్యంత కరప్షన్ చేసిన వ్యక్తి, అత్యంత కరప్షన్ కి మరి ఫస్ట్ ప్రైజ్ వస్తుందంటే మరి ఇప్పుడున్న బీఆర్ఎస్ అభ్యర్థికి వస్తుంది. అదే విధంగా రాజకీయ నాయకులలో మరి ఫస్ట్ ప్రైజ్ అంటే మరి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి ఏమైంది, ఏ విధంగా అయిందో మీకు తెలుసు. ఆ కాళేశ్వరరావు కాళకేయరావు ఉన్నాడు కదా, ఆయనకు వస్తుంది. అంటే వీళ్ళిద్దరు కలిసి కూడా మొత్తం కూడా దోచుకొని దోపిడీ చేసి ప్రజలను ఆగం పట్టించినారు. మీరు ఇవాళ సిద్దిపేట పోదాం మనం, మీ అందరినీ ఒకరోజు తీసుకొని పోతా, తీసుకొని పోయి మరి ఆ రైతులు ఏ విధంగా బాధపడుతుర్రు, ఏ విధంగా నష్టపోయిర్రు, రంగనాయక సాగర్ పేరు మీద వాళ్ళని ఏ విధంగా మోసం చేసిర్రు అనేది మీకు ప్రత్యేకంగా మీ కళ్ళతోనే చూసే విధంగా మరి మిమ్మల్ని తీసుకుపోయి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా ఇవాళ కొంతమంది మాట్లాడతారు, మొన్నటిదాకా 10 ఏళ్ళు పరిపాలించిన వాళ్ళు ఇవాళ మాట్లాడతారు. ఏమంటారు వీళ్ళు అంటే ఆడ మల్కాజ్గిరిలో ఓడిపోయిండు, ఆడ మల్కాజ్గిరిలో ఓడిపోతే తప్పు లేదు కానీ ఈడ నేను ఓడిపోతే తప్ప అని అంటే నేను ఒకటే విషయం చెప్తాను. హైదరాబాద్ లా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన సీట్లన్నీ 0 సీట్లు. సరే ఆ వేళ ఇప్పుడు రాజకీయం అంటే ఉట్టి ఒకటే కాదు, ఎన్నో ఆస్పెక్ట్.
చాలా చరిత్రాత్మకమైన కాన్స్టిట్యున్సీ. దానికి మా గౌరవ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకే తెలంగాణ ప్రాంతంలో ఐకాన్ అయినటువంటి ఎమ్మెల్యే రోహిత్ గారు ఉండడం కూడా ఇది చాలా కాంగ్రెస్ కు కలిసి వచ్చే అంశం ఇది. అందుకే మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మెదక్ కాన్స్టిట్యున్సీని పార్లమెంట్ లో అడుగు పెట్టాలంటే మా పెద్దలు అందరికీ మెదక్ జిల్లాకే పెద్ద దిక్కైనటువంటి మైనంపల్లన్న వారి సూచనల మేరకు తూచా తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ లో విజయ్ దుంబి మోగిస్తుందని చెప్పక తప్పదు. ఈరోజు టిఆర్ఎస్ అయితేనేమి, ఈరోజు బీజేపీ అయితేనేమి, ఒకరు మతవాదంతో ఒకరు ప్రాంతీయవాదంతో మీకందరికి తెలిసిన విషయమే. దానికోసానికి ఈరోజు జిల్లాకు ఏ విధంగా అయితే దారిద్ర్యం పట్టిందంటే 90 ఏళ్ళ శని అంటారు చూడు, అట్లా ఈ టిఆర్ఎస్ పార్టీ శని పట్టింది. దురదృష్టవశాత్తు కొన్ని కాన్స్టిట్యున్సీలు ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉన్నదు. మా మెదక్ ఎమ్మెల్యే ఐకాన్ పెట్టుకొని ఈరోజు పార్లమెంట్ గెలుస్తామనే దృఢ నిశ్చయంతో ఖచ్చితంగా ముందడుగేస్తున్నాం. అందుకోసం ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కూడా చాలా బలమైన వారు.
వారి నాయకత్వాన ఈరోజు కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. నేను జిల్లా అధ్యక్షుల కోఆర్డినేషన్ తో ఖచ్చితంగా మా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం కోసానికి కృషి చేస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది ఏం చేస్తున్నారంటే 10 సంవత్సరాల కాలంలో రైతు సమస్యలే లేనట్టుగా, 5 సంవత్సరాల కాలంలో మొత్తం ఇది రామరాజ్యం అయిపోయి నడిచినట్టుగా ఆ విధంగా బిహేవ్ చేస్తున్నారు. మేము అందుకోసానికే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. హరీష్ రావు గారు, మీ జిల్లాలో ఇసుక మాఫియా, మట్టి మాఫియా, భూ మాఫియా అన్ని రకాలుగా ఈరోజు మెదక్ జిల్లాను ద్రోహం చేసి మెదక్ జిల్లాలోని నిధులన్నీ నీ దగ్గర పెట్టుకొని నీ దగ్గర కొంత చెంచగాళ్ళ కోసానికి నువ్వు ఇలా.